వైఎస్కు ప్రజల్లో ఉన్న ఆదరణను అంచనా వేయడంలో కాంగ్రెస్ హైకమాండ్తో పాటు తమలాంటి వాళ్లం కూడా విఫలమయ్యామని కాంగ్రెస్ సీనియర్ నేత jaipal reddy చెప్పారు. వైఎస్ మరణం తర్వాత పరిణామాలను సరిగ్గా అంచనా వేయలేకపోయామని ఆయన అంగీకరించారు. వైఎస్ మరణం తర్వాత ప్రజల్లో ఆయన కుటుంబంపై సానుభూతి వెల్లువెత్తిందని, అది జగన్ వైపు మల్లుతున్న విషయాన్ని గుర్తించలేకపోయామని ఆయన అన్నారు. జగన్ ముఖ్యమంత్రి చేసే అంశాన్ని హైకమాండ్ పరిచి పరిశీలించాల్సిందని ఆయన అన్నారు. ఆ సమయంలో మెజార్టీ ఎమ్మెల్యేలతో పాటు ప్రజల్లో కూడా వైఎస్ కుటుంబంపై సానుభూతి ఏర్పడింది. జగన్పై కేసుల అంశంలో తెర వెనుక ఏం జరిగిందో తనకు పూర్తిగా తెలియదని, అందుకే తాను ఆ విషయంపై మాట్లాడబోనని jaipal reddy అన్నారు. రికార్డుల ప్రకారం చూస్తే అంతా కోర్టుల ఆదేశాలతో జరిగినట్టుగా ఉందన్నారు. కిరణ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రిగా నియమించి తప్పు చేశామన్న నిర్ధారణకు కాంగ్రెస్ ఇప్పుడు వచ్చిందన్నారు. Telangana పై నిర్ణయం తీసుకున్నప్పుడు కిరణ్ను తప్పించాల్సిందన్నారు. కానీ Kirankumar reddy తమ మాట వింటారని హైకమాండ్ భావించిందని ఆయన అన్నారు. సోనియా గాంధీ వల్లే రాష్ట్రం విడిపోయిందని చంద్రబాబు చెప్పడం ఓట్ల కోసం, అధికారం కోసం ఆయన చేస్తున్న అవకాశవాద రాజకీయాల్లో ఒక భాగమని jaipal reddy విమర్శించారు.